వరుస పండుగ.
ఆడపిల్లలు అధైర్య పడద్దని, ఆడపిల్లలు మగవారి పిల్లల కంటే ఎందులోనూ తీసిపోరని రాష్ట్ర విద్యా కమిషన్ చైర్మన్, విశ్రాంత ఐఏఎస్ అధికారి ఆకులూరి మురళి అన్నారు. గురువారం సాయంత్రం సంగారెడ్డి జిల్లా మండల కేంద్రమైన కొండాపూర్లోని కేజీబీవీ పాఠశాలను, కొండాపూర్ మండలం మల్లెపల్లిలోని సాంఘిక సంక్షేమ శాఖ బాలికల వసతి గృహాన్ని, SANGAREDDY హాస్టల్ గడ్డలోని ఇంటిగ్రేటెడ్ బాయ్స్ హాస్టల్ను జిల్లా కలెక్టర్ క్రాంతివల్లూరుతో కలిసి తనిఖీ చేశారు. ఈ సందర్భంగా SANGAREDDY ఇంటిగ్రేటెడ్ బాయ్స్ హాస్టల్లో కలెక్టర్, విద్యా కమిషన్ చైర్మన్లు విద్యార్థులతో కలిసి రాత్రి భోజనం చేశారు. ఈ సందర్భంగా వారు కస్తూరిబా పాఠశాల సాంఘిక సంక్షేమ వసతి గృహాలు, ఇంటిగ్రేటెడ్ బాయ్స్ హాస్టళ్లలో వంట గదులు, స్టోర్ రూమ్లు, డైనింగ్ హాలు, మూత్రశాలలో మరుగుదొడ్లు, గదులను పరిశీలించారు. విద్యార్థులకు నాణ్యమైన భోజనం నేను ప్రకారం పెట్టాలని సిబ్బందికి సూచించారు. ఈ సందర్భంగా కస్తూరిబా బాలికల పాఠశాలలో విద్యార్థులతో విద్యా కమిషన్ చైర్మన్ మాట్లాడారు. ధైర్యం చెందొద్దని, పోటీపడి అనుకున్నది సాధించాలని, ఉన్నత లక్ష్యం ఏర్పాటు చేసుకుని ఆ లక్ష్యాన్ని సాధించే వరకు విద్యపై దృష్టి సారించాలని, ఉన్నత స్థాయికి ఎదగాలని సూచించారు. ఐఏఎస్, ఐపీఎస్ లాంటి ఉన్నత పదవుల్లో ఉన్న ఎంతోమంది అధికారులు ప్రభుత్వ పాఠశాలల్లో చదివిన వారే అన్నారు. కార్యక్రమంలో సంక్షేమ శాఖ అధికారి అఖిలేష్ రెడ్డి, జిల్లా విద్యాశాఖ అధికారి వెంకటేశ్వర్లు, సంగారెడ్డి తహసీల్దార్ దేవదాస్, వార్డెన్లు, సంబంధిత సిబ్బంది పాల్గొన్నారు.
ఏ క్లాస్ మీరు? ఎట్లా కానీ ఇంటర్మీడియట్ అంటే ఇంటర్మీడియట్ పిల్లలకి క్లాస్ రూమ్సా?
అది Yes sir.
మీరు సొరకాయ సొరకాయ ఎక్కడ కొన్నారు? చాలా ఒకసారి చూద్దాం. ఇది ఉప్పు ఎందుకు ఉంది?
అవసరం.
సాల్ట్ వేస్తారా? ఎందుకలా?
ఈ హ్యాండిల్స్ పెద్ద పెట్టుకోవచ్చు కదా, ఎక్కడ పడితే పప్పేస్తారా?
తక్కువ ఉంది ఇది. ఇది కూడా అయిపోయింది కదా. మరి మిడ్ డే మీల్ అట్లా చేయొచ్చు?
మిడ్ డే మీల్లో మనకు వీళ్ళు మాత్రమే
చేసి అది కరెక్ట్ ఉంటేనే తీసుకుంటారు, లేదంటే రిటర్న్ పంపించేస్తాం.
అట్లా ఉండదు కదా ఇండియాలో.
ఇట్లా వస్తుంది కదా అంటే పిల్లలతో ఇంటరాక్ట్.
ఇండియాలో టెండర్ అంటే ఓ ఎవరి క్లాస్ ఉంటారు. సినా బీకామా? తర్వాత ఏం చేస్తావు? బిఎడా? ఓకే ఓకే. ఇక్కడ బిఎడ్ ఉంటుంది కదా.
ఓ ఓకే.
ఈ సిస్టమ్స్ ఫుడ్ క్వాలిటీ క్లాస్ మిడ్ డే మీల్ వస్తుంది. హాస్టల్. మళ్ళీ ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి? ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా? అన్ని అంత బాగానే ఉందా? ఫుడ్ బాగానే ఉందా? నీళ్ళు వస్తాయా?
వరుస పండుగ.